మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు. జీవితంలో ఒడిదుడుకులు, ఎత్తుపల్లాలు వీటిల్లో ధైర్యం రావడానికి ఎటువంటి మంత్రం ఉందా?
బాగుందమ్మా. ఈ ప్రశ్నకి ఒక్కసారి నాకు ఇప్పుడు 72 ఏళ్ళు, ఒక్క 60 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళావమ్మా. ఎంచేతంటే ఒకసారి గోదావరి నది షూటింగ్ అవుతుంటే చూడ్డానికని వెళ్ళాం మేము. ఓ పడవ ఎక్కాం, పడవ తీసుకెళ్తున్నాడు. ఆ రోజు గోదావరి కొంచెం పవర్లో ఉంది, పడవ ఇలా ఊగిపోతుంది. ఊగిపోతుంది. అడిగి పడవ అని అడిగాం, ఏమయ్యా ఎలా ఆపాలి దీని, ఏమిటి కష్టం? కంగారు పడి నేను ఉన్నా కదండి. ఏమిటయ్యా గడకరే కదా చేతిలో ఉంది. అయ్యా గోదావరి అన్న తర్వాత కెరటాలు వస్తాయండి, పడవ అన్న తర్వాత అటు ఇటు అవుద్దండి. అంచేత మనం ఏం చేయాలండి, నిలబడే చోట నిలబడి గడకర చోట గడకరేస్తే అదే తట్టుకుంటుందండి, ఒడ్డు కడతామండి. చిన్నతనంలో 10వ ఏట జరిగిన సంఘటన తలుచుకుంటే కళ్ళ నీళ్ళు వస్తాయి. జీవిత సత్యాన్ని ఆ రోజుని ఎంత బాగా చెప్పాడండి. జీవితం అంటే ఒక కాలవ లాంటిది, పడవ లాంటిది. ఈ జీవితం పడవ లాంటిది, మన శరీరం. కెరటాలు ఉన్నాయి, కెరటం అంటే తగిలితే ఆనందం అనిపిస్తుంది, అదే ముంచితే అది అవ్వచ్చును. అంటే గెడకర్ర వేసుకుని నిలబడే స్థాయిలో నిలబడితే నిలబడగలమండి. అతను చెప్పాడు. పెద్ద అయిన తర్వాత దాని సంబంధించిన శ్లోకం చదువుకున్నప్పుడు అతను ఉన్నాడా అని వెళ్ళాను నరసాపురం. అతను లేడు, కానీ వాళ్ళ అబ్బాయిని దండం పెట్టుకొచ్చాను. ఏమిటా శ్లోకం? వేదధామ రసశ్చాపి యదిదం చంద్రమండలం క్షీయతే వర్ధితం చైవ శుక్లే కృష్ణే చ సర్వదా. దాని ముందు ఏం చేయాలో చెప్తాను. పూజ గది లోపల ఒక ముగ్గు పెట్టండి. ఏ ముగ్గది? చంద్రవంక ముగ్గు పెట్టండి, చంద్రుడి లాంటిది. గుండ్రంగా పెడితే సూర్యుడు అనుకుంటాం మనం, అందుకని చంద్రవంక అర్ధచంద్రుడు ముగ్గు పెట్టండి. పెట్టి దాని మీద ఒక దీపం పెట్టండి. అది వెండి కానీ ఏదైనా లేకపోతే ప్రింతో కానీ దీపం పెట్టి 3 సార్లు పసుపు, 3 సార్లు కుంకుమ చల్లండి. జల్లి జీడిపప్పు కానీ శనగలు కానీ నివేదన చేయండి, చిన్న బెల్లం ముక్క వేసి. ఇప్పుడు ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా మొదటి 27 రోజులు 108 సార్లు చదవండి. తర్వాత వీలుంటే 108 లేదా 27 సార్లు చదవండి. అది పెట్టాను కదా ముగ్గు, అది బొట్టులా పెట్టుకోండి. మర్నాడు మళ్ళీ తీసేసి మళ్ళీ చేసుకోండి. ఏమిటది?
జీవితం అంటే ఇంత కష్టపడుతున్నావే నువ్వు, నీ కంటి ముందు కనిపిస్తున్నాడు చంద్రుడు, అతను మామూలు వాడా? వేదధామ రసశ్చాపి. చంద్రుడు వేదముల మూర్తి. అతని పేరేమిటి? సోముడు. సోమరసం అంటామే, సోమమనే తీగతోటి యజ్ఞం చేస్తారు. అంటే వేదాలకి మూలమైన వాడు కదా చంద్రుడు. వేదధామ రసము అంటే పక్షులకి, జంతువులకి, చెట్లకి అన్నిటికీ కూడా అమృతాన్ని స్రవింపజేసే మహానుభావుడు ఆయన. అమృతం అంతా ఉంటుంది అక్కడ. వేదధామ రసశ్చాపి యదిదం చంద్రమండలం, అది ఏం చేస్తుంది? క్షీయతే వర్ధితం చేయవ. కృష్ణపక్షం వస్తేనేమో కళలు తగ్గిపోతున్నాయి, శుక్లపక్షం వస్తే క్రమంగా ఎదుగుతున్నాయి. పురాణాల్లో శాపము అది ఇది భోషాణం ఇవన్నీ ఉన్నాయి, కాదంట లేదు. కానీ కళలు తగ్గుతున్నాయి, పెరుగుతున్నాయి. ఎప్పుడైనా దెబ్బలాడా ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి నాకేమిటి ఇలాగైతే ఏమిటయ్యా బుద్ధి అని చెప్పి, ఆఖరికి అందరూ పుట్టారు మానవులుగా, చంద్రుడు మాత్రం రాలేదు. ఇంద్రుడు ఇదేమిటయ్యా అన్నాడు. బ్రహ్మగారు ఏమిటయ్యా అన్నాడు. లేదయ్యా, నాకున్నవే 15 కళలు, ఆ పుట్టానుకో కష్టం అవుతుంది, అయితే ఓ పని చెయ్యి, వెళ్ళి భూలోకంలో పుట్టు, 15 కళలు అయ్యే లోపల వెనక్కి వచ్చేద్దు కానీ. అంటే అక్కడ మనకి ఇక్కడ రోజు అంటున్నాం, అక్కడ ఆయన ఏడాది. అందుకనే ఆ మహానుభావుడు వచ్చి 15 సంవత్సరాలు ఉన్నాడు ఇక్కడ. ఎవరు? అభిమన్యుడు, చంద్రుడి కళలు. అందుకని అభిమన్యుడు 15 ఏట వెనక్కి వెళ్ళిపోయాడు యుద్ధం పూర్తి చేసుకుని. అలాంటి మహానుభావుడికే ఒడిదుడుకులు తప్పలేదే. దశరథ మహారాజు అంత ప్రేమగా చూచిన రాముడే అడవుల పాలైపోయాడే. అందరికంటే జాలి ఎవరి పడాలో తెలిసిన సీతమ్మ రాముడితో ఉంది, లక్ష్మణ స్వామి భార్య నిద్రపోతూ ఉంది, శృతకీర్తి ఉంది, శృతకీర్తి శత్రుఘ్న వెనకాల ఉంది. దెబ్బతింది ఎవరండి? మాండవి. మొగుడున్నాడు ఎదురు మాట్లాడడానికి లేదు, నిద్రపోవడానికి లేదు, సేవించడానికి లేదు. 14 ఏళ్ళు వీళ్ళు ముగ్గురు హాయిగా బతికారా, మాండవికి మాత్రం దిక్కు లేదా? అందుకనే కవి గారు మాండవిని కావ్యం రాశారు కూడా. అమ్మాయి ఎంత దురదృష్టం, వాళ్ళతోటి పోల్చితే మన లెక్క ఒకటే అండి. సామ్రాజ్యం పాండవులంతా ఉన్నది అడవుల్లో పడి తిరిగారే. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే చంద్రకళని ఆరాధన చేసినట్టయితే మనకు ఆ ధైర్యం వస్తుంది. ప్రత్యేకించి పౌర్ణమి నాడు, అమావాస్య నాడు 108 సార్లు తప్పనిసరిగా చదవండి, పరవాన్న నివేదన చేయండి. మిగిలిన రోజులు మీ ఇష్టం, శనగలు కానీ ఇలాంటివి ఏమన్నా అది చూచి ధైర్యం తెచ్చుకోండి. ప్రపంచాన్ని చూసి ధైర్యం తెచ్చుకోవాలి మనం, అది పద్ధతి అనమాట. అందుకనే వేదధామ రసశ్చాపి యదిదం చంద్రమండలం క్షీయతే వర్ధితం చైవ శుక్లే కృష్ణే చ సర్వదా. ఋషులందరూ కూడా చంద్రకళ మార్పుని బట్టి తినే తిండిలో మార్పు ఉంటుంది వాళ్ళకి, అది కూడా చేస్తారు వాళ్ళు. అంత మనం ఎలాగే చేయలేం.
చేతి ఈ పని చెయ్యండి, తప్పనిసరిగా ఆ డిప్రెషన్ నుంచి బయటికి వెళ్ళొచ్చును. అంత మాత్రమే కాదు, ఒడిదుడుకులు ఏమొచ్చినా కానీ నిలబడదాము, ఉంటాం, మేము చేస్తామండి, ఏమిటి కష్టం అదనమాట. ఆ పద్ధతిలో కూడా ఉందాం, తప్పనిసరిగా బయటపడదాం మనము. అది మనం ఏం చేస్తాం, ఆనందం. గట్టిగా వర్షం పడేసరికి ఇసుక నేల పొంగి పొర్లిపోతుంది.
ఇసుక.
అలాగా మరి కాదు, బ్రహ్మాండం నేల ఉంటుంది, దాంట్లో నీళ్లు పడితే లోపల అలా మనం ఉండగలగాలి, అది పద్ధతి అనమాట. అందుకని ఒడిదుడుకు కంగారు లేదు, చంద్రుడిని ఆరాధన చేయండి, మీరు స్థిరత్వం వస్తుంది. సంతోషం.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.